ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి ఇరవై ఒకటి శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం రోమాపత్రిక మొదటి అధ్యాయము పదహారో వచనం. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, ఎలయనగా నమ్ము ప్రతివానికి, మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. వ్యాఖ్యానాంశం అందరికీ రక్షణ. వ్యాఖ్యానాంశం అందరికీ రక్షణ. వ్యాఖ్యానం: మన ప్రభు అయిన యేసు తన భూ సంబంధమైన పరిచర్య సమయంలో తన శిష్యులకు అన్యుల వద్దకు లేదా సమరయుల యొద్దకు వెళ్ళవద్దని, ఇశ్రాయేలు ఇంటిలో తప్పిపోయిన గొర్రెల వద్దకు వెళ్ళమని చెప్పడం మనం విన్నాం. మత్తయి సువార్త పదో అధ్యాయము ఐదు ఆరు వచనాలు చదవండి. సుఖారను ఊరి బావి వద్ద ఉన్న స్త్రీకి రక్షణ యూదులలో నుండియే కలుగుచున్నది అని ఆయన చెప్పాడు. యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై రెండో వచనం చదవండి. ఇది వినగానే మొదట ఒకంత వింతగా అనిపించవచ్చు. అయినప్పటికీ ఆయన రక్షణను ఇశ్రాయేలు జనాంగమునకు పరిమితం చేయలేదు. కానీ ఈ జనాంగము నుండి రక్షణ వస్తుందని ఆయన స్పష్టం చేస్తున్నాడు. రక్షణకు సంబంధించిన వాగ్దానం యూదా గోత్రములోని దావీదు వంశము నుండి వచ్చినట్లు ప్రవచింపబడింది. యిర్మీయా గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఐదు ఆరు వచనాలు చదవండి. యూదులు ప్రభు అయిన యేసును తిరస్కరించి అతడు మమ్ము నేలుట మాకిష్టం లేదని పలికారు. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము పద్నాలుగో వచనం. తిరస్కరించిన వారు మహిమగల ప్రభువును సిలువ వేశారు. దేవుడు తన సార్వభౌమాధికారంతో ఈ సిలువ వేయబడ్డం అనేది ఇశ్రాయేలీయులకు మాత్రమే కాక ప్రభునామమును బట్టి ప్రార్థన చేయు వారందరూ రక్షణ పొందుదురు అని అందరికీ రక్షణను అనుగ్రహించుచున్నాడు. అపోస్తల కార్యముల గ్రంథం రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదవండి. ప్రభు అయిన యేసు అపోస్తల కార్యముల గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనంలో తన శిష్యులకు ఇచ్చిన ఆజ్ఞ బూదిగంతముల వరకు అనేది పాటించాలి. అన్యుడైన కొర్నేలీకి ఇశ్రాయేలు వాగ్దానాలపై ఎటువంటి హక్కు లేదు. కానీ అతడు దేవునికి భయపడి ప్రార్థన చేసే వ్యక్తి. అపోస్తల కార్యము గ్రంథం పదవ అధ్యాయం మొదటి రెండు వచనాలు. యేసుక్రీస్తు ద్వారా అనుగ్రహించబడిన కృపా సువార్త సత్యాన్ని తెలియజేయటానికి పేతురు అతని వద్దకు పంపబడ్డాడు. దేవుడు తన అద్వితీయ కుమారుని తనకు బదులుగా చనిపోవటానికి అనుగ్రహించాడని, తనతో సంబంధంలోకి తెచ్చుకోవడానికి పంపాడని వింటున్నప్పుడు కొర్నేలి హృదయం ఆరాధనా ప్రశంసలతో ఉప్పొంగిపోయి ఉండాలి. దేవుని కృపను చూచి ఎన్నడూ ఆశ్చర్యపడకుండా ఉండలేం. అంతేగాక ఆయన గొప్ప రక్షణను గురించి ఇతరులకు తెలియపరచకుండా ఎన్నడైనా ఉండగలమా? సహోదరుడు ఎరిక్ క్లెర్మాంట్. శుభములతో వందనాలు.